అందరికీ నమస్కారం. ఒక శుభవార్త ఏంటంటే, నేను అప్పుడప్పుడు సర్వేలు చేస్తూ ఉంటాను. ఈ మధ్యన వైసీపీ వాళ్ళు బో అసలు టీడీపీ చాలా డౌన్ అయింది అది ఇది అని మైండ్ గేమ్ ఆడుతూ ఉంటే నేను మళ్ళీ సర్వే నిర్వహించడం జరిగింది. ఖచ్చితంగా అంటే తక్కువలో తక్కువ అనుకుంటే నూట ఇరవై ఐదు స్థానాలు, తక్కువలో తక్కువ, may go up to one forty five నాకు వచ్చిన అంచనాల ప్రకారం. ఎందుకంటే రాబోయే రోజుల్లో డెఫినెట్గా సభలు చాలా ఎక్కువ జరుగుతాయి. రేపు నోటు షెడ్యూల్ వచ్చిన తర్వాత, నామినేషన్లు అయిన తర్వాత ఆ పద్నాలుగు రోజుల సమయంలో చాలా ఢిల్లీ పెద్దవాళ్ళు కూడా వచ్చి మీటింగులు జరుగుతాయి. దాంతో ఇంకా ఎక్కువ మరింత ఊపు వస్తుంది. అది ఓకే, ఒకసారి సునామీలాగా వ్యవస్థ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. అద్భుతమైన విజయాన్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ కూటమి సాధించబోతోంది. ఇందులో ఎటువంటి పాయింట్ not one percent కూడా అనుమానం లేదు. అతి జాగ్రత్తగా చేసిన సర్వే అంచనాలు ఇవి. ఇక మన రెగ్యులర్ రచ్చబండకి వస్తే, మరి ఆ కంటైనర్ దొరికింది మొన్న drugs, దాని గురించి ఎవరో మాట్లాడతలేదండి. మీరేమైనా విన్నారా? ఎవరో మాట్లాడతలే.
రెండు రోజులకే చల్లబడుతుంది.
రెండు రోజులకే చల్లబడిలా చేశారు. పేపర్లు రాయు, సిబిఐ వచ్చారన్నారు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఎవరు, దానికి సిబిఐ అధికారి వస్తాడు, మామూలుగా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, అది ఇది ప్రోగ్రెస్ అంటారు. మరి ఇక్కడ ఎందుకు ఇలాగా అది చల్లబడిపోయింది అంటే మనకి అర్థమవుతుంది ఎంత దారుణంగా ఇక్కడ పరిపాలన ఉంది. ఆల్కహాల్లో కూడా ఇది క్రూడ్ ఫామ్లో drugs తీసుకొచ్చి ఇక్కడ ఆల్కహాల్లో కలిపి జగనన్న మద్యంలో. ఎంత చెత్త క్వాలిటీ అయినా సరే ఆ మద్యం జనం అదే పనిగా రెండు వందలన్నా రెండు వందల యాభై రూపాయలన్నా రాత్రి పది తర్వాత తాగుతున్నారు అంటే ఒక రకమైన మత్తుకి అది అలవాటు చేస్తుంది. ఈ తెప్పించిన సరుకు చాలా వరకు ఇటువంటి వాటికే వాడుతున్నట్టుగా కూడా చాలామంది విజ్ఞుల అభిప్రాయం. ల్యాబొరేటరీకి పంపారన్నారు, మూడు రోజుల్లో రిపోర్ట్ వస్తుందన్నారు, ఇరవై రోజులు అయిపోయింది, ఒక్కడ మాట్లాడేంటి దాని మీద? సో ఆంధ్రప్రదేశ్ని డ్రగ్ ఆంధ్రప్రదేశ్గా గంజాయి drugs ఎక్కడ పడితే అక్కడ స్కూలు పిల్లలకు కూడా అందే విధంగా ఇతను పరిపాలన చేస్తున్నాడు. సో ఇటువంటి ప్రజల్ని సమూలంగా సర్వనాశనం చేసే ఇటువంటి వ్యక్తుల్ని రాజకీయ క్షేత్రంలో ఉంచితే రాబోయే తరాలకి ప్రమాదం. కొంతమంది మహిళలు విద్య అది జగనన్న అమ్మఒడి, ఓకే, రేపు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ మంది పిల్లలు ఉన్న ఇస్తామని చెప్పి చెప్పారు. బట్ అతను చేసేది అదే. మళ్ళీ స్కూల్కి వెళ్తే పిల్లలు ఐస్ క్రీమ్ బండోళ్ళకి కావచ్చు, ఇంకొకరికి కావచ్చు, ఇటువంటి drugs కలుపుకుని వాళ్ళు అమ్ముకుంటానికి వీలుగా రాష్ట్రాన్ని చాక్లెట్లు వాటిల్లో రాష్ట్రాన్ని నిర్వీర్యం చేసి అసలు భవిష్యత్తుని, అంటే ఇటువంటి వ్యక్తి ఇంకొకసారి ఎలక్ట్ అయితే ఒక తరం పనికి రాకుండా పోతారు. పిల్లల్ని drugs కి అలవాటు చేసి పిల్లల్ని ఆరోగ్యంతో ఆడుకుంటూ వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు చేస్తారు చెప్పడానికి టోఫెల్ గీఫెల్ అంటాడు తప్ప వాళ్ళని పనికి రాకుండా ఈ drugs వలన అవుతున్నారు. ఆ drugs ఛాయలున్న మద్యం తయారు చేసినందువల్ల ఎంతోమంది మగువలు వాళ్ళ మాంగళ్యానికి దూరం అవుతున్నారు. మీరు హాస్పిటల్లో చూస్తే ఈ కిడ్నీలు లివర్లు కొట్టేసిన వాళ్ళ సంఖ్య జగన్మోహన్ రెడ్డి స్పెషల్ మద్యం వచ్చిన తర్వాత ఎన్నో రెట్లు పెరిగిపోయింది. అంటే ఇరవై సంవత్సరాలు కంటిన్యూస్గా ఎక్కువ మోతాదులో మద్యం ఆరోగ్యం అతి తక్కువ కాలంలో ఈ జగనన్న మద్యం తీసుకుంటే జరుగుతుంది. ఎవడైనా సమాజ శ్రేయస్సు కోరుకుంటాడు. ప్రజల రక్త మాంసాలతో ఈ రకంగా డబ్బు సంపాదన కోసం ఆడుకుంటున్న ఈ ఇటువంటి వ్యక్తుల్ని దూరంగా ఉంచే ప్రయత్నంలోనే నేను రేపు ఆ ఎలక్షన్ క్యాంపెయిన్లోనే కాదు, రాష్ట్రం అంతా కూడా ఈ డ్రగ్ కేసు ఏమైంది అని who killed బాబాయ్ లాగా అప్పుడు తేలిపోయింది. ఇప్పుడు who killed బాబాయ్, who got drugs into A P అనేది ఒక ప్రధాన ప్రశ్నగా ఈ రోజు నుంచి ప్రజలందరూ కూడా ప్రశ్నించాలి. ఆ కేసు ఏమైంది అని చెప్పి సిబిఐని ప్రశ్నించాలి, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ఎవడు తీసుకొచ్చాడు, ఎందుకు తీసుకొచ్చాడు, గతంలో ఏమి ఇన్వాయిస్లు వచ్చినాయి, ఎక్కడికి వెళ్ళింది అనేది కంపల్సరీగా ఈ రానున్న ఎన్నికల సమయంలో ఆ నిజ దోషులు ఎవరో కూడా కంపల్సరీగా తెలియవలసిన అవసరం ఉంది. సో ఇప్పటికొక drugs వలన ఇతను ఎంత ఆంధ్రప్రదేశ్ని నాశనం చేస్తున్నాడు. మనకి ఐదేళ్లలో మనకి ఏమిచ్చాడు జగన్మోహన్ రెడ్డి? drugs ఇచ్చాడు, రాజధాని లేని రాష్ట్రాన్ని ఇచ్చాడు, మాట్లాడే స్వేచ్ఛని హరించాడు, ప్రజలకు నిజాలు చెప్తే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ని కూడా దారుణంగా దండించాడు. అంటే ఒక హింసారాజ్యాన్ని ఇచ్చాడు.